అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు Farmer Stuff channel. దీంతో ఓన్లీ ఫార్మర్స్ సంబంధించిన సమాచారం మాత్రం అందిస్తున్నా. chintapandu Market గురించి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుని వచ్చే ఈ వీడియో ద్వారా. ఇదైతే Chintamani chintapandu Market. ప్రతి భానువారం chintapandu Market అయితే జరుగుతుంది. మంగళవారము మళ్ళీ శుక్రవారము ఈ కెట్టి చింతకాయ మార్కెట్ అయితే జరుగుతుంది అని చెప్పారు. ఇక్కడ భానువారం చింతపండే కాకుండా అనుములు, రాగులు, జొన్నలు, సద్దులు, ఉలువులు, మళ్ళీ ఎండుమిరపకాయలు మార్కెట్ కూడా జరుగుతుంది ఇక్కడ. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే చూసేద్దాం.
Chintamani చింతకాయ మార్కెట్, chintapandu Market. ఇక్కడ ఎండుమిరపకాయలు కూడా దొరుకుతాయి. ఇక్కడ మండీలే ఉన్నాయి. మండీలు అయితే ఆక్షన్ అవుతున్నాయి. నమస్కారం నా.
నమస్కారం.
మీ పేరు?
మా పేరు శ్రీనివాస అని.
నా ఇక్కడ చింతకాయ మార్కెట్ ఎప్పుడెప్పుడు ఉంటుంది?
చింతకాయ మార్కెట్ శుక్రవారం మంగళవారం రెండు దిన.
మళ్ళీ ఇప్పుడు మిగతా దినాల్లో
ఇప్పుడు వచ్చి భానువారం వచ్చి అనుములు, ఉలువులు, రాగులు, మిరపకాయలు అంతా బిడిదినల్లా అరైవల్స్ అంతా వస్తాయి మార్కెట్కి.
అంటే ఖాళీ భానువారమే కాదు, ఖాళీ భానువారం మాత్రమేనా లేదా సోమవారము లేదా బుధవారం అట్లా కూడా సిక్తుంది?
భానువారం ఒక దినము. సో భానువారం ఒక దినము
ఖాళీ భానువారం మాత్రం మిగతా అన్ని సిక్తాయి.
అన్ని సిక్తాయి.
మంగళవారము శుక్రవారము చింతపండు.
చింతపండు.
సరేనా, thank you నా ఇన్ఫర్మేషన్ చెప్పిందని. చూడొచ్చు ఇక్కడ మిరపకాయలు, అనప గింజలు, కింద గింజలు ప్రతి ఒక్కటి దొరుకుతాయంట. అంటే భానువారం మార్కెట్. మిగతా మంగళవారము మళ్ళీ శుక్రవారము వచ్చి చింతకాయ చింతపండు సిక్తాయంట. ఇక్కడ రాగులు, పొలులు చూడొచ్చు. ఇవైతే రాగులు, ఇవి ఒక రకం రాగులు. ఇవంతా మండి, ఇవంతా మండీలు, వీళ్ళంతా రైతులు. అలసందర్లో అన్న ఏం రేట్ అయ్యిందన్నా? అయిపోయింది యాక్షన్, ఇంకా యాక్షన్ లేదు, ఇంకా యాక్షన్ లేదు అంటున్నారు. ఇలా ఇట్లా ప్రతి వారం ఉంటుంది అన్న ఇక్కడ?
Sunday Sunday.
ప్రతి సండే సండే, ప్రతి సండే సండే ఇక్కడ ప్రతి ఒక్కటి దొరుకుతాయి అని చెప్తున్నారు. సో మీరు ఎవరన్నా రైతులు ఉండి మీరు ఎవరన్నా వేయాలనుకుంటే కూడా ఇక్కడికి వేయచ్చు. ఇక్కడ Chintamani ఇక్కడ ప్రతి సండే ఇట్లా అంటే వేరేవి అయితే మండీలు ఇవంతా, ఇవన్నీ మండీలు చూడొచ్చు. జొన్నలు ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయి, చాలా జాస్తి అయితే ఉన్నాయి ఇక్కడ. అక్కడ ఉన్న chintapandu Market చూడొచ్చు. ఇదంతా చింతపండు మొత్తం అంతా రైతులు కూడా ఎత్తుకుని వచ్చినారు. కొనే వాళ్ళు కొనుక్కుంటున్నారు, అయితే రైతులు ఎత్తుకుని వచ్చినారు. ఎట్లా ఇది మార్కెట్ అంటే ఈ భానువారమే ఉంటుందా లేదా ఎట్లా?
భానువారం మాత్రమే ఇది పండు.
chintapandu భానువారము,
మంగళవారం వచ్చి కట్టికాయ.
కట్టికాయ. ఏం రైతులు వేసుకోండి అంతా ఇట్లా ఉడ్లుడ్లా.
ఇదైతే రైతులు అంతా ఇట్లా ఉడ్లు వేసుకున్నారంట. భానువారము chintapandu Market, మళ్ళీ మంగళవారము చింతకాయ మార్కెట్ అని చెప్తున్నారు. కెట్టి చింతకాయ మార్కెట్. అక్కడైతే 100 రూపాయలు చెప్పారు. ఇక్కడ అడుగుదాము. ఏం రేట్ చెప్తారు నా కేజీ? కేజీ 55, 55 చెప్తున్నారు. ఇదైతే 1100. ఇది దానికి దీనికి ఏం డిఫరెన్స్ ఉంటుందా? ఓకే, దాంతో అయితే అంత మిక్స్ ఉంటాయి. దీంతో అయితే చింత గింజలు ఉండవు, దాంతో చింత గింజలు కొంచెం కొంచెం మిక్స్ ఉంటాయి అని అయితే చెప్తున్నారు ఆయన. అంతా chintapandu Market ప్రతి భానువారం జరుగుతుందంటే chintapandu Market. మళ్ళీ కెట్ చింతకాయ అయితే మంగళవారం దొరుకుతుంది అని చెప్తున్నారు. అంతా Chintamani సంత. ఇక్కడ ఆక్షన్ అవుతుంది. ఇక్కడ ఆక్షన్ జరుగుతుంది, చింతపండు ఆక్షన్.
500 రూపాయలు, 300 రూపాయలు, 400 రూపాయలు, 600 రూపాయలు, 700 రూపాయలు, 800 రూపాయలు, 900 రూపాయలు, 1200 రూపాయలు, 12500 రూపాయలు, 100 రూపాయలు, 200 రూపాయలు, 300 రూపాయలు, 400 రూపాయలు, 500 రూపాయలు, 12,500, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు.
ఇక్కడ chintapandu Market, నల్ల చింతపండు అంటే పాత చింతపండు అనుకుంటా ఇది. మళ్ళీ అదంతా ఎర్ర చింతపండు. ఇవంతా రైతులు వేసుకుని వచ్చినది. అక్కడైతే యాక్షన్ జరుగుతుంది, చింతపండు యాక్షన్ అయితే క్లారిటీ వస్తా ఉండలేదు. చూడండి, ఇదంతా చింతపండే. మీరు చింతపండు వేసుకొని వచ్చినది అయితే నా ఏం రేట్ పోతా ఉందా ఇప్పుడు చింతపండు?
ఇది 7,500.
అంటే ఎట్లా అది?
కింటా 7,500.
కుంటాలు 7,500, కుంటాలు 7,500, 7,500 రూపాయలు పోతా ఉంది అని చెప్తున్నారు. ఇది ప్రతి భానువారం ఉంది. అంటే చింతపండు, చింతకాయ, కాయ చింతకాయ అయితే కాయ అదే బుడ్న
రెండు అది మంగళవారము బేస్తవారం.
మంగళవారం బేస్తారు.
మంగళవారం బేస్తవారం.
మంగళవారము శుక్రవారం. సరేనా. అయితే రైతులు వేసుకొని ఆక్షన్కి అయితే పెట్టింటారు. ఒక కుంటాలు 7,500 లెక్క చెప్తున్నారు. 7,500 లెక్క కూసుకుంటున్నారు అని.